సీనియర్ నరేష్ ఏకంగా ఐదు ఎకరాల్లో రాజభవనం లాంటి అద్భుతమైన ప్యాలెస్ నిర్మించాడు. ఈ ఇంటికి ఎంట్రన్స్ మొదలు మాస్టర్ బెడ్రూమ్లు, కిచెన్, జిమ్ స్పేస్, వరండాలు ఇలా ప్రతిదీ పరిశీలిస్తే వారెవ్వా అనకుండా ఉండలేం. ఇక ఇంట్లో తన అభిరుచి మేరకు ఓ వరల్డ్ మ్యాప్ని కూడా అతడు వరండాలో ఏర్పాటు చేసుకున్నాడు. ఇటీవల లాంచింగ్ కార్యక్రమంలో పరిశ్రమ దిగ్గజాలు పాల్గొన్నారు. సీనియర్ నటుడు మురళీమోహన్, అలీ సహా పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు ఈ ఇంటిని సందర్శించిన వారిలో ఉన్నారు. నరేష్, పవిత్ర లోకేష్ జంట తమ కొత్త ఇంటికి వచ్చేసిన అతిథులను సాదరంగా ఆహ్వానిస్తూ ఎంతో సందడిగా కనిపించిన వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఐదు ఎకరాల్లో ఖరీదైన ఈ ఇల్లు నగరం నడిబొడ్డున కొలువుదీరి ఉంది. ఇక ఈ కొత్త ఇంటిని నిర్మించుకున్న తరుణంలో నరేష్ సొంత ఇంటి ఖరీదు, ఆస్తుల వివరాల గురించి వాడివేడిగా చర్చ సాగుతుంది. మేటి కథానాయిక, దర్శక నిర్మాత దివంగత విజయ నిర్మల ఒక్కగానొక్క కొడుకు కావడంతో వారి నుంచి వచ్చిన ఆస్తులన్నీ నరేష్ సొంతమయ్యాయి. నటుడిగా సినీ పరిశ్రమలో సుదీర్ఘ ప్రస్థానంలో నరేష్ బాగానే ఆర్జించాడు. పరిశ్రమలో అత్యధిక పారితోషికం అందుకునే సహాయ నటుల్లో నరేష్ కూడా ఉన్నారు. ఇక అతడికి వారసత్వంగా వచ్చిన సంపదల విలువ అపారమైంది.